నంద్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన చలువ పందిళ్లు దెబ్బతినడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల పట్టణంలోని ప్రధాన సెంటర్లలో ఏర్పాటు చేసిన చలువ పందిళ్లు దెబ్బతినడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాహనదారులు ఎండవేడిమి నుంచి రక్షించుకోవడానికి పట్టణంలోని శ్రీనివాస్ సెంటర్, సంజీవనగర్ సెంటర్లలో మున్సిపల్ అధికారులు ఏర్పాటు చేశారు. కానీ ఇటీవల వీచిన భారీ ఈదురుగాలులకు, వర్షానికి చలువ పందిళ్లు దెబ్బతిన్నాయి. దీంతో వాహనదారులు ఎండవేడిమితో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చలువ పందిళ్లను ఏర్పాటు చేయాలని పట్టణవాసులు కోరుతున్నారు.
నంద్యాల పట్టణంలో వివిధ సెంటర్లలో మున్సిపల్ అధికారులు వేసవి కాలంలో చలువ పందిళ్ళు వేయడం జరిగింది. దాదాపుగా ఈ శ్రీనివాస్ సెంటర్, మెయిన్ సెంటరు, నాలుగు సెంటర్లు కలుస్తాయి. ఇక్కడ నిన్న గాలి వానకు దాదాపుగా నాసిరకం వేసినందుకు వలన ఈ మొత్తం కొట్టుకుపోయి ఆ కట్టెలు గిట్టెలు మొత్తం విరిగిపోయి ప్రమాద స్థితిలో ఉన్నాయి. కాబట్టి మున్సిపల్ అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకుని, ఎందుకంటే వేసవికాలం ఇంకా నెల ఉంది, ఈ నెలకు ప్రజలకు ఎండవేడి కొట్టకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి, మంచి చలువ పందిరి వేయించి ప్రజలను మేలు చేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి విన్నపం జరుగుతుంది. కనీస సదుపాయాలు లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెంటనే ఈ చినిగిపోయిన మా చలువ పందిళ్లను వేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి, కొన్ని చినిగిపోయిన పట్టలను సరైన మార్గంలో వేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి నంద్యాల పట్టణ ప్రజలుగా మున్సిపల్ అధికారులు కోరుకుంటున్నాం.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.